హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను సాంబార్ చేస్తున్నానండి. నేను సాంబార్ ఎలా చేస్తానో మీరు చూసేసేయండి. ఎందుకంటే నా స్టైల్లో సాంబార్ని ఒకసారి మీరు చూసి చేసుకుని తినండి, ఓకేనా? ఫస్ట్ బాండీ పెట్టుకుని, గిన్నె పెట్టుకుని, స్టవ్ వెలిగించుకుని, గిన్నె కాగిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. ఒక స్పూను, స్పూన్ ఉన్నారా, ఓకేనా? ఆయిల్ కాగిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను ధనియాలు. అందులోకి 4 ఎండుమిర్చి, 2 స్పూన్లన్నీ చిన్నుల్లిపాయలు అన్నమాట. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా తిప్పుకుని దోసకాయలు, సొరకాయ, ఆనియన్స్ కూడా వేస్తున్నాను చూడండి. ఆనియన్స్ సాంబార్లో ఆనియన్స్ చాలా బాగుంటాయండి. మీ దగ్గర ఉన్న కూరగాయలు అన్నీ వేసుకోండి. నేను సొరకాయ, క్యారెట్, టమోటా, దోసకాయ, ఆలుగడ్డ, ఉల్లిపాయ ఇవన్నీ వేస్తున్నాను అనమాట. అన్నీ కట్ చేసి పెట్టుకుని వేస్తున్నాను. ఇవ్వండి, ఆలుగడ్డ కూడా వేస్తున్నాను. ఓకేనా? ఇవ్వండి, పసుపు వేస్తున్నాను. ఆల్రెడీ నేను చింతపండు పులుసు కొంచెం నానబెట్టుకుని పెట్టుకున్నాండి, అది వేసేస్తున్నాను అనమాట. నేను పచ్చిమిర్చి వేసానండి, కారం ఏమి వేయట్లేదు. ఎందుకంటే నాకు పచ్చిమిర్చి కారమే సరిపోతుంది అనమాట. ఇదిగోండి, నేను కళ్ళుప్పు కూడా వేసాను. ఓకేనా? కళ్ళుప్పు, కరివేపాకు తాలింపులు వేస్తే ఏంటంటే అంత బాగుండిద్ది, కానీ ఇంక ఇట్లయితే ఫ్లేవర్స్ అన్నీ ముక్కలకు పడతాయి అన్నమాట. అందుకే ఇలా వేస్తాను. ఇదిగోండి, ఇట్లా తెరిలేటప్పుడు మనం ఆల్రెడీ నేను కందిపప్పు, పెసరపప్పు ఉడకబెట్టుకుని గ్రైండ్ చేసుకుని ఈ విధంగా పెట్టుకున్నాండి. ఈ పప్పును దీంట్లో వేసేద్దాం. ఓకేనా?
ఈ టైంలో మనం ఉప్పు కారాలు చెక్ చేస్తున్నాం అనమాట. ఇదిగోండి, మన సాంబార్ రెడీ అయిపోయింది కదా. రెండే రెండు బెల్లం గడ్డలేస్తున్నాను. కారం లేకుండా చేశానండి నేను సాంబారు, చాలా బాగుండిద్దండి. ఇట్లా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవటం అనమాట. ఓకేనా? Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. ఓకేనా friends? Thank you for watching.